అంటే దండకారణ్య జనతా పార్టీ అధ్యక్షులు పెద్దలు చండే ఏలియా గారు గిరిజన చట్టాలు, హక్కులు, నేనే అంబేద్కర్, నేనే గిరిజన చట్టాల కోసం నిలబడతాను, దండకారణ్యం అంతా గిరిజనులకు విమోచన కలిగిస్తాను, నా హక్కుల మీద పోరాటం చేస్తానని చెప్తున్నారు. ఓకే, ఓకే, మీరు చెప్పిందైనా ఇక్కడే మీ ఇంటి పక్కనే గిరిజనేతరాలు బుడ్డి కొండమ్మ మేడల మీద మేడలు, ఇల్లు మీద ఇల్లు, షాపుల మీద షాపులు, 5-10 ఇల్లు, 5-10 షాపులు కడుతుంటే మీకు ఇక్కడ పక్కనే మీ ఇల్లు ఉంది. మరి ఇంత అక్రమం జరుగుతుంటే మీరు ప్రశ్నించకుండా, మరి గిరిజనేతరులు అంతా 1/70 చట్టానికి వ్యతిరేకంగా ఇంత జరుగుతుంటే కూడా మీరు ఒక్కరోజు స్పందించరు. మళ్ళీ గిరిజనుల కోసం మీరు ఏంటి, మీరు ప్రత్యేకమైన చట్టాలు అమలు చేయడానికి ప్రయత్నం చేస్తారు? పక్కనున్న ఇల్లునే పట్టించుకోవడం లేదు. మళ్ళీ ఎప్పుడు చట్టాలు మీరు అమలు చేస్తారు? అంటే 99% అంత ఆక్రమణ జరిగిన తర్వాత అప్పుడు స్పందిస్తారా? ఇది కనిపించట్లేదా? పక్కనున్న ఇల్లునే మీరు స్పందించట్లేదు. దేశం అంతా తిరుగుతున్నారు, అది వచ్చిన బాధ. కాబట్టి గిరిజనుల కోసం స్పందించే వాళ్ళైతే రండి, దీక్షల్లో కూర్చోండి, మద్దతు ఇవ్వండి. ఈ అక్రమ కట్టడం కూల్చే వరకు మీరు సపోర్ట్ చేయండి. అప్పుడు దండకారణ్య జనతా పార్టీ నెంబర్ 1 అని చెప్తాం. లేకపోతే ఇదంతా ఉట్టి సోది అంటాం.